ఏదైనా తోటలో ఆదాము హవ్వలు ఎలాంటి వస్త్రాలు ధరించుకున్నారని అసలు వేసుకున్నారా లేదా?
వస్త్రము లేవు, దిగంబరిగా ఉండి అని చెప్పి బైబిల్ చెబుతుంది కదా.
మరి లేకపోతే మన ఆ,
ఏదెను తోటలో వాళ్ళకి వస్త్రాలు లేవు, దిగంబరులై ఉండి, అయితే సిగ్గు ఎరుగక ఉండిరి అంతే.
మనం తిరిగి పునరుద్ధానం చెందినప్పుడు కూడా అలాగే ఉంటామంటారా?
లేదు లేదు లేదు. పునరుద్ధాన శరీరము ఎలా ఉంటుందనంటే మనకు రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయంలో ఉన్నట్టు మీరు చూడండి. మనము దిగంబరులము కాక వస్త్రము ధరించిన వారుగా కనబడుదుము అని ఉంటుంది. మీ దగ్గర బైబిల్ ఉందా?
ఓకే. ఆ, ప్రస్తుతానికి బయట ఉన్నానండి, ఇందాక ఉన్నాను, మళ్ళీ బయటకు వచ్చేసాను.
మార్క్ బాబు గారు చదువుతారు. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం మొదటి నుండి.
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొనిన వారము కా ధరించుకొనిన వారముగా కనబడుదుము. కాబట్టి
గనక వస్త్రాలను గూర్చి కొత్త నిబంధన అంతా ప్రకటన గ్రంథంలో కూడా రాయ రాయబడింది. జయించిన వారికి వాడు తెల్లని వస్త్రములు ధరించుకొని గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్ళినో అక్కడికి వెళ్ళ ఆయన్ని వెంబడించునని ప్రకటన పద్నాలుగవ అధ్యాయంలో, ఇరవై రెండవ అధ్యాయంలో ధవల వస్త్రధారులు.
ఉమ్. ఉమ్, ఓకే
మనం దిగంబరంగా ఏమి ఉండం. దేవుడు ఆ పరీక్షా కాలం ఉందే, వీళ్ళు నిషిద్ధ ఫలాన్ని తింటారా లేకపోతే తినరా, దేవునికి లోబడతారా, సాతాను మాట వింటారా అనే పరీక్షా కాలము.
ఓకే అయ్యగారు.
అంతకు ముందు వాళ్ళు దిగంబరంగా ఉన్నారు, వాళ్ళకి సిగ్గు తెలియదు.
ఉమ్. ఉమ్.
ఎందుకు బట్టలు దేవుడు ఇవ్వలేదంటే ఈ పరీక్షలో రిజల్ట్ను బట్టి వాళ్ళకు బట్టలు నిర్ణయించబడతాయి.
ఉమ్.
ఏ రకమైన వస్త్రాలు వేసుకోవాలో పరీక్షలో వాళ్ళు ఓడుతారా గెలుస్తారా దాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. దేవదూతలందరూ బట్టలు ధరించుకుంటారుగా బ్రదర్.
ఆ, అయింది. అదే వింటాను సార్.
మీ మీ జ్ఞాపకం ఉందా? యేసుప్రభు వారి సమాధి తెరవబడిన తర్వాత ఆ రాయి మీద వచ్చి ఒక పెద్ద ఒక దూత వచ్చి రాయిని దొర్లి పక్కకు దొర్లించేసి దాని మీద కూర్చున్నాడు. ఆయన వస్త్రము మెరుపు వలె దగదగ మెరుస్తూ ఉంది, తెల్లని వస్త్రాలు.
ఆ, ఓకే.
యేసుప్రభు వారు ఆరోహణమైనప్పుడు కూడా ఇద్దరు మనుషులు వచ్చి, తెల్లని వస్త్రాలు ధరించిన వారు వచ్చి చెప్పారు, ఓ గలిలయ మనుషులారా, మీరు ఎందుకు ఆకాశం వైపు తేరి చూస్తున్నారు? దేవదూతలు ఎన్నిసార్లు కనపడ్డా మంచి తెల్లని బట్టలు వేసుకునే కనపడ్డారు. కనుక మనం కూడా పరలోకానికి వెళ్ళినప్పుడు మన అంతస్తును బట్టి దేవుడు మంచి సూపర్ ఫైన్ బట్టలు మనకు అనుగ్రహిస్తాడు ఆయన.
ఉమ్.
ఓకే బ్రదర్, మీకు సమాధానం గురించి నా
ఓకే. ఉమ్.